Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మనిషికి రెండు కళ్ళే ఉన్నాయనే విషయం మీద ఎవరికీ సందేహం ఉండదు. కానీ కొన్ని శాస్త్రీయ అధ్యయనాలు, పురాతన విశ్వాసాలు చూస్తే మన శరీరంలో మరో కన్ను కూడా ఉంది. మనం చూస్తే కనిపించదు, కానీ మన జీవన శైలిని, ఆలోచనల్ని, శరీర వ్యవస్థల్ని అన్నింటినీ నియంత్రించే శక్తి మాత్రం దీనిలో దాగి ఉండి అంటున్నారు. ఈ శక్తివంతమైన భాగాన్నే పీనియల్ గ్రంథి అంటారు. ఈ పీనియల్ గ్రంథి పేరు వినగానే చాలా మందికి ఇది బోరింగ్ మెడికల్ టాపిక్ లా అనిపించవచ్చు. కానీ అసలు దీని గురించి పూర్తిగా తెలుసుకుంటే ఇది నిజంగా మానవ శరీరంలో దాగి ఉన్న ఒక మిస్టరీ చాంబర్ లాంటిది. ఈ గ్రంథి మన మెదడులోని మధ్య భాగంలో రెండు బ్రెయిన్ హాల్ఫ్ల మధ్యన కనిపిస్తుంది. దాని ఆకారం ఒక బియ్యపు గింజంత సైజులో ఉంటుంది. ఇది కేవలం ఐదు నుండి ఎనిమిది మిల్లీమీటర్ల వరకు ఉంటుంది. కానీ శరీరం మీద దీని ప్రభావం ఒక గొప్ప మాస్టర్ కంట్రోల్ సెంటర్గా ఉంటుంది. ఇక ఈ గ్రంథి చేసే ముఖ్యమైన పని మెలటోనిన్ అనే హార్మోన్ను ఉత్పత్తి చేయటం. ఇది నిద్రపట్టడానికి అవసరమైన హార్మోన్ను ఉత్పత్తి చేస్తుంది. మన శరీరం లోపల డే అండ్ నైట్ సైకిల్ను నియంత్రించేది ఈ గ్రంథి. అంటే వెలుతురు ఉన్నప్పుడు మన శరీరం అలర్ట్గా, చురుగ్గా ఉంటుంది. చీకటి పడిన తర్వాత నిద్ర పట్టేలా మెలటోనిన్ను రిలీజ్ చేస్తుంది. దీన్ని బయోలాజికల్ క్లాక్ అంటారు. ఇది పని చేయకపోతే నిద్రలేని రాత్రులు, అలసటతో కూడిన రోజులు మొదలవుతాయి. ఇలా జరిగితే శరీరంలోని వివిధ భాగాలు వాటి పనితీరును ప్రభావితం చూపుతుంది. అయితే ఇప్పుడు చెప్పిన విషయమంతా సైంటిఫికే, కానీ ఈ పీనియల్ గ్రంథిని గురించి చెప్పుకోవాల్సిన ఇంట్రెస్టింగ్ విషయాలు చాలానే ఉన్నాయి. కొన్ని నమ్మకాల ప్రకారం ఇది మానవ శరీరంలోని మూడవ కన్నుగా చెప్పబడుతుంది. హిందూ తత్వశాస్త్రంలో దీనిని ఆజ్ఞా చక్రం అని అంటారు. అదే మన తల భాగంలో కళ్ళ మధ్యన ఉన్న జ్ఞాన కేంద్రం అని భావించేవారు. దానిని మూడవ కన్ను అని పిలుస్తారు. ఇక ఆధ్యాత్మికంగా ఇది మనలో inner vision, intuition, super అవేర్నెస్ను కేంద్రంగా ఉంటుంది. అనేక తత్వశాస్త్రాలు, యోగ శాస్త్రాల్లో ఈ గ్రంథికి ప్రత్యేక స్థానం ఉంది. అలానే ఈ పీనియల్ గ్రంథిలో కాల్షియం డిపాజిట్లు అనే పదార్థం ఏర్పడుతుంది. ఇది వయసుతో పాటు పెరుగుతుంది. కానీ ఇది ఎక్కువైతే శరీరం రిథం మీద ప్రభావం చూపించవచ్చు. ఇక ఇది అనుభవాలను, కలల స్పష్టతను, లోతైన ఆలోచనలను ప్రభావితం చేస్తుందన్న భావనలు కూడా చాలా ఉన్నాయి. ఒక విశేషం ఏంటంటే చాలా జంతువుల్లో కూడా ఈ గ్రంథి అనేది ఉంటుంది. కానీ కొన్ని జంతువుల్లో ఇది లైట్ సెన్సర్గా పనిచేస్తుంది. ఇక శరీరం వెలుతురును ప్రత్యక్షంగా గ్రహించే సామర్థ్యం ఉంటుంది. ఇది నిజంగా కన్నులా పనిచేస్తుంది. కొన్ని రిప్టైల్స్ అయితే మూడవ కన్నుగా వెలుతురు మార్పులను నేరుగా గ్రహించి శరీరాన్ని కంట్రోల్ చేసుకుంటాయి. మనుషులు ప్రత్యక్షంగా వెలుతురు చూడకపోయినా ఆ సమాచారాన్ని ఊపిరితిత్తులు, కళ్ళ ద్వారా అందుకొని మెదడులో పనిచేస్తుంది. ఇంకొన్ని విశ్లేషణలు అయితే ఈ గ్రంథి డైమథైల్ట్రిప్టమైన్ అనే కెమికల్ను ఉత్పత్తి చేస్తుందని చెప్తారు. ఇది మనల్ని కలలో లోకానికి, ఆధ్యాత్మిక అనుభూతికి దగ్గర చేస్తుందన్నది కొందరి నమ్మకం. అయితే దీనిపై శాస్త్రీయంగా ఇంకా స్పష్టత రావాల్సి ఉంది.
కానీ కొంతమంది మాత్రం దీనిని సోల్ గేట్వే అని పిలుస్తున్నారు. అంటే ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా అన్నీ కంట్రోల్ చేసే మాస్టర్ గ్రంథి మన శరీరంలో ఉంది అని అర్థం. ఈ పీనియల్ గ్రంథిని ప్రభావితం చేసే కొన్ని విషయాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి ఎక్కువ mobile screen exposure, improper diet, fluoride కలిగిన నీరు వంటివి దీని పనితీరును దెబ్బతీస్తాయి. కానీ కొన్ని యోగాలు, ధ్యానం, ప్రాణాయామం వంటివి దీన్ని యాక్టివేట్ చేయగలవని భావించారు. అంతేకాకుండా కొన్ని పురాతన పిరమిడ్ల నిర్మాణాల్లోనూ పీనియల్ ఆకారాన్ని పోలిన సింబల్స్ కనిపించడం విశేషం. ఇన్ని మిస్టీరియస్ విషయాలు దాచుకున్న ఈ పీనియల్ గ్రంథి మన శరీరంలోని రహస్యంగా దాగి ఉన్న మూడవ కన్ను అనే ట్యాగ్ను ఎప్పటికీ వదలదు. ఇది మన శరీరంలోని ఒక శక్తివంతమైన కోణం. దీనిని మానవ శరీరంలోని ఆధ్యాత్మికత, సైన్స్, జీవనశైలి అన్నింటినీ కలిపే గొప్ప ఉదాహరణగా చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.